Hi friends, welcome to Devansh Study Circle. General సైన్స్లో భాగంగా జీవశాస్త్రం గురించి మనం చెప్పుకుంటున్నాం కదా. ఇదివరకే మనకు జ్ఞానేంద్రియ మన అస్థిపంజర వ్యవస్థ అలాగే జ్ఞానేంద్రియ వ్యవస్థ కంప్లీట్ కావడం జరిగింది. మన యొక్క దేవాన్ స్టడీ సర్కిల్లో ప్లేలిస్ట్లో వీడియోస్ ఉన్నాయి. తర్వాత ఈరోజు మూడవ టాపిక్ రక్త ప్రసరణ వ్యవస్థ గురించి ప్రారంభిస్తున్నాను. ఓకే, రక్త ప్రసరణ వ్యవస్థ. ఇక్కడ రక్త ప్రసరణ వ్యవస్థ గురించి మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, మార్కెట్లో మల్పీజీ మొట్టమొదటి రక్త ప్రసరణ వ్యవస్థను గబ్బిలం రెక్కలోని పెటాజియం అనే పలుచని పొరలో పరిశీలించాడు. మార్కెట్లో మల్పీజీ. నెక్స్ట్ ఎప్పుడు? 1661 సంవత్సరంలో. తర్వాత విలియం హర్వే రక్త ప్రసరణ వ్యవస్థను మొదటిసారిగా ప్రయోగపూర్వకంగా తెలిపాడు. ఇతనిని రక్త ప్రసరణ పితామహుడు, ఫాదర్ ఆఫ్ బ్లడ్ సర్క్యులేషన్ అంటారు. ఇతను ద్వివలయ రక్త ప్రసరణ అనే పేరును ప్రతిపాదించాడు. కృత్రిమంగా గుండెకు రక్తం అందే విధానాన్ని కనుగొన్నాడు. మొట్టమొదట రక్త మార్పిడి విధానాన్ని 1825లో బ్లుందేల్ కనుగొన్నాడు. రక్త ప్రసరణ వ్యవస్థ భాగాలు: 1 రక్తం, 2 రక్తనాళాలు, 3 హృదయం, గుండె. అయితే మొదటగా రక్తం, బ్లడ్ గురించి తెలుసుకుందాం. రక్తం గురించిన అధ్యయనాన్ని హెమటాలజీ అంటారు. ఇది ఒక ద్రవరూప సంయోజక కణజాలం, కొల్లాయిడ్. ఆరోగ్యవంతులైన మానవుని సగటు రక్త పరిమాణం 5 నుండి 6 లీటర్లు. రక్తం యొక్క pH విలువ 7.3 నుండి 7.4. రక్తం ఉత్పత్తిని హిమోపాయిసిస్ అంటారు. రక్తం ఎర్రగా ఉండడానికి కారణం హిమోగ్లోబిన్. బొద్దింక, మిడత వంటి కీటకాలలో రక్తం తెలుపు రంగులో ఉంటుంది. కారణం వీటిలో హిమోగ్లోబిన్ లోపం. పీత, నత్త, రొయ్య, ఆల్చిప్పలలో రక్తం నీలి రంగులో ఉంటుంది. కారణం వీటిలో హిమోసయోనిన్ అనే వర్ణకం ఉంటుంది. రక్తం గడ్డ కట్టినప్పుడు పైకి కనిపించే పసుపు రంగు, ఎండుగడ్డి రంగు ద్రవాన్ని సీరం అంటారు. దీనిలో ప్రతిరక్షకాలు ఉంటాయి. సీరం అధ్యయనాన్ని సీరాలజీ అంటారు. సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా పూణేలో కలదు. రక్తంలో 2 భాగాలు కలవు. అవి ఒకటి ప్లాస్మా, 2 రక్త కణాలు. ఇందులో ప్లాస్మా 55% ఉంటుంది, రక్త కణాలు 45% ఉంటాయి. తర్వాత ప్లాస్మా. రక్తం అంటే ఏ ప్లాస్మా? రక్తం గడ్డ కట్టక ముందు పైకి కనిపించే తెలుపు రంగు ద్రవం ప్లాస్మా. దీని pH విలువ 7.1. దీనిలో నీటి శాతం 92%, కార్బన్ అకర్బన పదార్థాల శాతం 8%. ప్లాస్మాలో అధికంగా ఉండే పదార్థం అకార్బన పదార్థం H2O. తర్వాత ప్లాస్మాలో అధికంగా ఉండే కార్బన పదార్థం ప్రోటీన్స్. ప్లాస్మాలో ఉండే ప్రోటీన్లు 1 అల్బుమిన్, 2 గ్లాబ్యులిన్. అల్బుమిన్ ఇది ప్లాస్మాలో ఉండే అతి ముఖ్యమైన మరియు అధికంగా ఉండే ప్రోటీన్. దీని లోపం వల్ల శరీర భాగాలలో నీరు చేరి శరీర భాగాలు ఉబ్బుతాయి. దీనిని ఎడిమా వ్యాధి అంటారు. 2 గ్లాబ్యులిన్, ఇది ఆహార పదార్థాల ప్రసరణలో పాల్గొంటుంది. సారీ, ప్లాస్మాలో ఉండే ప్రోటీన్లు 3. ఇంకోటి ప్రోథ్రాంబిన్, ఇది రక్తం గడ్డ కట్టడానికి సహాయపడుతుంది. రక్తనాళాల్లో రక్తం గడ్డ కుట్టకుండా ప్లాస్మాలోని హెపారిన్ సహాయపడుతుంది.
రక్తాన్ని పీల్చేటప్పుడు రక్తం గడ్డ కట్టకుండా ఉండడానికి జలగ ఇరుడిన్ను, దోమ హిమోలైసిన్ను ఉత్పత్తి చేస్తుంది. బ్లడ్ బ్యాంకుల యందు రక్తం గడ్డ కట్టకుండా ఉండేందుకు రక్తానికి సోడియం ఆక్సలేట్ను కలుపుతారు. నెక్స్ట్ రక్త కణాలు. ఈ రక్త కణాలు కనుక చూసుకుంటే రక్త కణాల్లో నీటి శాతం 90%, వీటి యొక్క pH విలువ 7 కన్నా ఎక్కువ. ఇవి రుచికి ఉప్పుగా ఉండి క్షర స్వభావం కలిగి ఉన్నాయి. రక్త కణాల ఏర్పాటు ప్రక్రియ హిమోపాయిసిస్, హెమాటోపాయిసిస్. రక్త కణాలు 3 రకాలు. 1 ఎర్ర రక్త కణాలు, 2 తెల్ల రక్త కణాలు, 3 రక్త ఫలకికలు. 1 ఎర్ర రక్త కణాలు, అలాగే 2 తెల్ల రక్త కణాలు, 3 రక్త ఫలకికలు. ఈ యొక్క విషయాన్ని మనం అంటే రక్త కణాల గురించి విషయాన్ని మనం మరొక క్లాస్లో తెలుసుకుందాం.